Today ఇంకో కామెంటర్ వచ్చేసి PCI రిజిస్ట్రేషన్ గురించి కామెంట్ చేశాను. మేడం, నేను already టీఎస్ రిజిస్టర్ అయినా, టీఎస్లో ఫస్ట్ టైం నేను రెన్యువల్ చేసుకోవాలి. ఈ రెన్యువల్కి కూడా నేను స్లాట్ బుక్ చేసుకోవాలా? అది కంపల్సరా, ఇంపార్టెంటా మేడం అనేసి శ్రావణ్ ఏమో అనుకుంటా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేశారు కదా. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మీ కామెంట్కి నేను రిప్లై ఇవ్వబోతున్నాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎంతోమందికి డౌట్స్ ఉంటుంది, ఆ డౌట్ వాళ్ళకి క్లియర్ అవుతుంది మీ ఫ్రెండ్స్కి కూడా. ఆల్రెడీ నీది టీఎస్ రిజిస్టర్ అయ్యింది అంటే నేను ఫస్ట్ టైం రిజిస్టర్ అయ్యే వాళ్ళ గురించి వీడియో చేసిన తెలియదు, ఐడియా లేదు. కాకపోతే వీడియోస్ చాలా చేసిన. ఆల్రెడీ టీఎస్ రిజిస్టర్ అయింది, మళ్ళీ నేను రెన్యువల్ చేసుకోవాలి. ఆ రెన్యువల్కి స్లాట్ బుక్ చేసుకోవాలి, కంపల్సరీ బుక్ బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో స్లాట్ కంపల్సరీ బుక్ చేసుకోవాలి. ఫస్ట్ టైం అయినా సెకండ్ టైం అయినా ఎప్పుడైనా స్లాట్ బుక్ చేసుకోవాల్సిందే. ఆ స్లాట్కి మనం అమౌంట్ పే చేయాల్సిందే. ఆ రోజు మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్లాల్సిందే. అన్నీ అక్కడ మనము వాళ్ళకి సబ్మిట్ చేయాలి. మళ్ళీ మనకి ఇస్తారు, చూపించాలి. చూపించి మన రెన్యువల్ చేసుకొని మళ్ళీ స్టాంపు మనకు స్టాంప్ వేస్తారు కదా, స్టాంప్ వేయించుకొని రావాల్సి ఉంటుంది. కంపల్సరీ కంపల్సరీ స్లాట్ బుక్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం అయినా ఎప్పుడైనా కూడా. ఇది ఇంతకుముందు డైరెక్ట్ వెళ్ళేది ఉండే, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువైపోయేసరికి, స్టూడెంట్స్ ఎక్కువైపోయేసరికి కంపల్సరీ స్లాట్ బుక్ చేసుకుంటే ఈ డైలీ ఇంత లిమిట్ అని పెడుతున్నారు. ఆ లిమిట్ కంపల్సరీ, ఎందుకంటే కొన్ని మనం డేట్ చూసుకుంటే ఆ డేట్ అందులో మనకు డేట్ ఉండదు, ఎందుకంటే ఆ రోజు ఆ లిమిట్కి బుకింగ్ అనేది అయిపోయి ఉంటుంది. అందుకనేసి కంపల్సరీ స్లాట్ బుకింగ్ అనేసి పెట్టారు. ఆ విధంగా డైలీ అంటే స్టూడెంట్స్ ఎక్కువ వెళ్తారు, వాళ్ళు కూడా పాపం వర్క్ చేయడానికి టైం లిమిట్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఇంత ఉంటుంది కదా. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెళ్ళాలంటే దూరం నుంచి వచ్చి ఉంటారు, అట్లా ఇబ్బందులు అవుతాయని స్లాట్ బుకింగ్ ప్రాసెస్ అనేది పెట్టడం జరిగింది. స్లాట్ బుక్ చేసుకుంటే ఆ రోజు ఎంతమంది బుక్ చేసుకుంటే అంతే మంది వెళ్తారు, అక్కడ ప్రాసెస్ అనేది అయిపోతుంది. అందుకని స్లాట్ కంపల్సరీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను, మీకు రీచ్ అయింది అనుకుంటున్నాను. రీచ్ అయితే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెట్టండి మీకు అర్థమైంది అనేసి. ఇంకేమైనా సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే కంపల్సరీ మీరు నా ఛానల్ని ఫాలో అవ్వాలి, లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయాలి, కామెంట్ చేయండి. నేను మీకు ఎంబడే వీడియో రూపంలో మీకు వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thanks for watching our channel. Thank you thank you so much.